హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు పుదీనా పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేయాలో చూడండి. ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకున్నాను. చక్కగా కడిగి పెట్టుకోండి. ఇలా రెండు గుప్పిళ్ళ దాకా అవుతుంది. ఒక చిన్న కట్ట కొత్తిమీర, కొంచెం జీలకర్ర, ఒక టమాటో, పచ్చిమిరపకాయలండి ఆరు తీసుకున్నాను. రెండు ఎండుమిర్చి చేస్తాను అందులో. వెల్లుల్లి, సరిపడా చింతపండు, తక్కువ వేసుకోండి, చింతపండు ఎక్కువ పట్టదు. టమాటా ఉంది కదా, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ నువ్వులు, సరిపడా ఉప్పు, ఇవన్నీ కావాల్సినవి. పొయ్యి మీద బాండీ పెట్టాను. ముందుగా మినపప్పు వేయించుకుందాం. డ్రై రోస్ట్ చేసుకోండి. చక్కగా మంచి వాసన వస్తున్నాయండి. ఇప్పుడు నువ్వులు కూడా వేసి అందులో వేయించుకుందాం. నువ్వులు త్వరగా వేగిపోతాయి కదా, అందుకని వేగేటప్పుడు వేయాలన్నమాట. నువ్వులు కూడా చిటపట్లాడేదాకా వేయించండి. ఇట్లా వేగాక చల్లారి పెట్టుకోండి ఒక ప్లేట్లో తీసుకుని. ఇప్పుడు కొత్తిమీర పుదీనా నూనెలో వేయించుదాం. ముందుగా ఒక బాండీలో నూనె పెట్టుకున్నాను. సరిపడా నూనె కొంచెం వేసుకోండి. కొంచెం జీలకర్ర, మిరపకాయలు వేసి వేయించండి. ఇలా వేగేటప్పుడు ఆకు వేసేయండి. ఇలా వేగేటప్పుడు టమాటా ముక్కలు వేసేయండి. ఒకటేయండి, ఎక్కువ వద్దు.
ఇలా వేగేటప్పుడే చింతపండు కూడా వేసి మూత పెట్టేయండి. చక్కగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఇలా ముక్క చితికితే చాలు, మగ్గిపోయింది చక్కగా. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. చక్కగా చల్లారిపోయి పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకున్నాక పుదీనా, పచ్చిమిరపకాయలు, ఉప్పు అన్నీ వేసి నూరుకోండి. సరిపడా ఉప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. రోట్లో అయితే ఇంకా బాగుంటుందండి. నేను ఈరోజు మిక్సీలో చేస్తున్నాను. ఇలా నూనె పెట్టుకున్నానండి. ఇప్పుడు పోపు చేస్తున్నాను. సరిపడా నూనె వేసుకుని ఒక మిరపకాయ వేసుకోండి. కొంచెం ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు. చక్క వేగనివ్వండి. చక్కగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. వేడి వేడి పప్పు పచ్చట్లో వేసేయండి. నూనె ఎక్కువ ఎక్కువ అవ్వదండి, చక్కగా తిప్పుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా చేశాను. చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. అన్నీ సరిపడా ఉండే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నూనె అయితే ఎక్కువ అవ్వలేదండి, సరిపడా ఉంది. ఈ మాత్రం ఉండాలి. ఈ చట్నీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది, అన్నంలోకి అయితే మరీ మరీ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇష్టమైతేనండి ఇందులో ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకైనంటే ఎట్లాగూ కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ స్మెల్ని డామినేట్ చేస్తుంది ధనియాలు, అందుకు లేను అనమాట.